Let's go.
Hi friends, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK luxury apartment flat అండి. ఈస్ట్ ఫేసింగ్, ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ అండి. 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. కేవలం ఈ అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది. అపార్ట్మెంట్ ముంగల వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కి 2 కార్ పార్కింగ్ సౌకర్యం కలదండి. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అపార్ట్మెంట్ ఫ్లాట్ కి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. 3000 SFT అండి. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ కి ల్యాండ్ వచ్చి 85 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 2లో వస్తుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది అపార్ట్మెంట్ ఫ్లాట్. ఈస్ట్ ఫేసింగ్ 3000 SFT అండి. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. కేవలం ఫస్ట్ ఫ్లోర్ లో ఒక ఫ్లాట్ అవైలబుల్ గా ఉందండి. 3000 SFT east facing, floor కి ఒక ఫ్లాట్. అపార్ట్మెంట్ ఫ్లాట్ కి 2 కార్ పార్కింగ్లు ఉన్నాయండి. అలానే లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అపార్ట్మెంట్ ఫ్లాట్ కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 85 గజాలండి. SFT cost వచ్చి 5500 అండి రేటు. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. అన్ని రూమ్స్ కూడా చాలా పెద్దయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు హాల్ అండి. ఇది children's bedroom and puja room కూడా సపరేట్ గా ఉందండి. వాష్ ఏరియా చాలా పెద్దది ఇచ్చారు. ఒక బెడ్రూమ్ కి బాల్కనీ సదుపాయం కలదండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేశారండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ చాలా మీకు క్లియర్ గా అర్థమైందండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil properties, Guntur. Thank you.